టిఫిన్ మాత్రం గట్టిగానే ఉన్నది. ఇవి నాయి థాయిలాండ్ ఆకులు. ఏమాకు
చికెన్
ఈ డైమండ్ తీసుకున్నాం మేము. ఎందుకంటే వెస్టేజ్లో ఆదాయం ఉన్నది, మేము ఇవాళ జ్యువెలరీ కొనడానికి కూడా అవకాశం ఉన్నది.
Going to tigerpark.
ఏ ఉక్కో ఉక్కో ఉక్కో,
Tiger with tigers.
పట్టుకోవచ్చు, ముట్టుకోవచ్చు, గిచ్చుకోవచ్చు. జీ ఇలా మూడో రోజు మార్నింగ్ టిఫిన్కి ఇప్పుడే రెడీ అయ్యి మీ అందరం కలిసి కిందికి టిఫిన్కి వెళ్తున్నాం. ఇవాళ ఏం టిఫిన్ పెడతారు అన్నది ఒకసారి ఏమంటారు అసలు.
చికెన్ చికెన్ क्या बोलते हैं इसको?
చికెన్ సాసెస్, చికెన్ అది చికెన్ సాసెస్, ఇది చికెన్ నా మాట నానబెట్టిరాడు. ఇది ఎట్లయినా ఆమ్లెట్, ఇది సాస్, ఇది కర్రీ ఉన్నది, ఇది noodles, chicken tikka curry, chicken tikka curry, poha rice, పోపన్నం అది, bread, sauce, butter, fruits, same bread. ఇది
అయిపోతుంది ఖాళీ అలా టిఫిన్.
టిఫిన్ సరిపోయిందా? అవన్నీ కాఫీ టీ ఇట్లా.
చాలు చికెన్ సాస్.
ఇవి నాయి. ఒకడో ఆకులు అలమలు, రెండోది ఆమ్లెట్, మూడోది బ్రెడ్ జామ్ ఫ్రూట్స్. మామూలు పోహా, పోహా తింటాను పోహా.
మెత్తగా మంచిగా
థాయిలాండ్ ఆకులు, ఏమాకు
చికెన్ సాస్ సాస్
ఫ్రూట్. ఒక డైమండ్ షో లూర్నికా అని చెప్పేసి కష్టం. What is this?
You will take a walk around, take a look how the goldsmith they make handmade jewelry. You can see the making process. The next.
ఆ పక్క పొంటి ఇంతకుముందు మొత్తం డైమండ్స్ ఎట్లా తయారు చేస్తారు అని చెప్పేసి ఆడ మొత్తం తయారు చేసి ఉన్నారు. తయారు చేసిన మొత్తం ఈ మ్యూజియంలో పెట్టి అమ్ముతున్నారు. కొన్ని లక్షల డైమండ్స్ ఉన్నాయి, కొన్ని లక్షల డైమండ్స్ ఉన్నాయి, కొన్ని కోట్ల రూపాయల విలువ గల డైమండ్స్ ఇవన్నీ. నన్ను చూడండి,
Very good, very good, very good. Okay, చూపించు. Excellent, excellent madam.
ఈ Diamond తీసుకున్నాం మేము, original diamond, American diamond.
American diamonds, right, very good. Thank you, thank you. Bill అలా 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 పెట్టేసి సీన్ సార్ తీసుకున్నారు వారి యొక్క ఫ్యామిలీ కోసం. Excellent, excellent. Sticker వేసుకో.
Thailand carnival ట్రిప్లో అంటే మాకు వచ్చిన ఈ ట్రిప్లో the world biggest jewellery షాప్కి వచ్చి ఈరోజు మా ఫ్యామిలీ కోసం ఒక జ్యువెలరీ తీసుకున్నా, డైమండ్స్ తీసుకున్నా. నా జీవితంలో ఇది మొట్టమొదటిసారి కొనుక్కున్నాడు డైమండ్. ఇది గొప్పదనం. ఇది తీసుకపోయి ఇంట్రెస్ట్ వాళ్ళు బిజినెస్ చేయరా? చేస్తారు. మీరు కూడా బిజినెస్ చేయాలి, థాయిలాండ్ రావాలి, జ్యువెలరీ కొనాలంటే మాతో ట్రావెల్ చేయండి. మా మీద ఏమైనా కోపం ఉన్నా పర్లేదు కానీ ట్రావెల్ అయితే చేయండి. ఇది ఏమన్నా మీకు మంచి అవకాశం అని చెప్పేసి నేను చెప్తున్నా తప్ప ఏదో మీ వల్ల నాకు లాభం వస్తుంది కాదు. మీ వల్ల నాకు, నా వల్ల ఇంకోరికి, ఇది ఒక మార్కెటింగ్ వ్యవస్థలు అట్లా ఉంటుంది. కాబట్టి ఈ ఇట్లా కొనాలంటే వెస్టేజ్ రాండి, బిజినెస్ చేయండి. ఇది బెస్ట్ ఆప్షన్. ఈ అవకాశాన్ని మాత్రం మళ్ళీ మళ్ళీ అస్సలే మీరు కోల్పోవద్దు. దయచేసి వెస్టేజ్ బిజినెస్ రాండి, జ్యువెలరీ డైమండ్స్ కొనండి. ఏడి పోతే ఆడ మంచిగా అనిపిస్తుంది, సూపర్ అనిపిస్తుంది. ఏమో ఒకదాని మించి ఒకటి మంచిగా అనిపిస్తుంది. ఇదే మంచిగా ఉందని ఆడికి పోతాం, ఇంకోటి మంచిగా, ఆడికి పోతే ఆడ మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడే tigerparkలో టికెట్లు తీసుకున్నాం. ఇక లోపల పోయి టైగర్లతో ఒక ఫోటో దిగి అది ఎట్లున్నా ఏ కథ చూసి ఇప్పుడే బయటికి వస్తాం. మళ్ళా చూద్దాం ఎట్లుండదు ఒకసారి. అయితే ఇప్పుడే లోపలికి పోతున్నాం. టైగర్ వీళ్ళందరూ అక్కడ ఆడతారు, అది చూస్తారు.
Tiger it's okay. ఇట్లా మామూలుగా చూస్తే ఫ్రీ సార్. వారు ఈ అమ్మ ఇక్కడ మంచిగున్నది. అగో పండుకున్నారు దాంతో. Big medium tigers, big medium tigers ఇట్టాడు sir. ఒక మంచిగున్నది పన్నయి. మీడియం సైజ్ టైగర్ దగ్గర పోయి ఫోటోలు దిగుతాం ఒకసారి. ఏమంటా పడతాయా కౌలించుకుంటాయా తెలుస్తుంది అడిగినాకయ్యా. ఇంకా టైగర్ దగ్గరికి పోతే ముక్కలు ముక్కలు చేసి నోట్లు వేసుకుని తింటుంది. కానీ థాయిలాండ్లో వాళ్ళు ట్రైనింగా గీనింగా ఆడికి పోయిన తర్వాత దాన్ని ముట్టుకుంటే ఆ వైబ్రేషన్స్ వేరే ఉన్నాయి. ఇట్లా ఒళ్ళంతా జల్దరితో ముట్టుకోగానే అరే ఏమన్నా అంటే దాన్న ఫీలింగ్ ఎట్లున్నాయి మీ ఫీలింగ్స్ చెప్పుర్రి.
Super super super.
Super super marvellous marvellous
నేనైతే అసలు భయపడలే.
భయపడలే నిన్న మీ దోస్తే కాదు, అది మీ ఫ్రెండ్ కాబట్టి నువ్వు భయపడలే.
ఎక్సలెంట్ ఎక్సలెంట్. అసలు భయపడ, నిన్న వరుణ్ పోతే
marvellous marvellous మంచి అనుభూతి వచ్చింది.
బ్రహ్మాండంగా ఉన్నది.
భయపడ్డానా?
అదే జంగల్ అయితే పట్టుకొని పీకు.
Thanks to Thailand trip ST.
super బ్రహ్మాండంగా ఉన్నది. దాని తోక ఇంత దొడ్డున్నది, ఇట్లా అంటా అంటే మజా ఉన్నది. సూపర్. ధైర్యం చేసి 600 బాతులు కనుక పెట్టి చూస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇన్ని పైసలా అని చెప్పేసి మీరు అనుకునేది ఉంటే చేయలేరు. కాబట్టి మన ఆదాయం డబ్బులు సంపాదిస్తే ఇటువంటి ట్రిప్పులు ఎట్లయినా చేసుకోవచ్చు. సంపాదించడానికి మార్గం ఎక్కన్నది వేస్టేజ్ ఉన్నది. కాబట్టి మీరు తప్పకుండా చేయరి, రారి, ఎంజాయ్ చేయరి.
సహకరించండి.
ఇక గీడ ఒకటి ఉన్నది చూడుర్రి ఎంత పెద్దగా ఉన్నదో. ఆ గిసోటితో ఫోటోలు దిగుర్రి.
ఎస్.
బుజ్జి బుజ్జి దేకో చూడు ఇటు. ఎట్లున్నాయి సార్ టైగర్లు? పెద్ద పెద్దగా ఉన్నాయి.
Super super Tiger with tigers.
super.
<laughs> Vestige tigers.
Yeah, Telugu warriors tigers.
<laughs> Enjoy.
Okay, all the best. Better luck next time.
Yes.
Sir, అటా ఇటా మీరు వెళ్ళింది ఈ టైగర్ దగ్గరికి వెళ్ళారా మీరు?
మీ మీడియం
ఈ టైగర్సే కాకుండా ఇది జంగల్ లాగా ఉన్నది మొత్తం, పూసలు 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 ఉన్నదిరా. <laughs> ఎట్లున్నదిరా నరేష్?
పూసలు పూసలు పూసలు.
కానీ ఎంజాయ్మెంట్ అంటే కేక.
పూసలు పూసలు.
ఒకటి ఫ్యామిలీతో రాలేదని ఒకటి బాధ ఉన్నది. నెక్స్ట్ టైం ఫ్యామిలీతో రావడానికి ట్రై చేస్తాం మేము.
అవును.
100% ఫ్యామిలీతో రావడానికి ట్రై చేస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళని కూడా క్వాలిఫై చేస్తాం. మా కింద ఈసారి కనీసం ఒక 50 మందిని థాయిలాండ్ తీసుకురావడానికి మొత్తం ప్రయత్నం చేస్తాం. Thank you. కనీసం ఒక 50-60 టైగర్లు ఉన్నాయి. ఎక్కడ చూసినా టైగర్లే ఉన్నాయి. ఎంత దగ్గర నుంచి మనం వరంగల్ జూ పార్క్ పోతేనే బోలెడన్ని పైసలు అవుతున్నాయి. అసలు ఇక్కడ దగ్గర నుంచి పట్టుకోవచ్చు, ముట్టుకోవచ్చు, గిచ్చితే కొడుతుందిలే. ఇవన్నీ చేయడానికి ఎంత మంచి అవకాశం. దగ్గర పోయి పట్టుకునే అవకాశం ఎందుకు వస్తుంది? రాదు కదా. మన జంగల్ పోతే పడుతుంది. కాబట్టి మంచి అవకాశాన్ని దీన్ని వాడుకోరు దయచేసి. సీ here, చూడు జీ, నేను చూడా అని అడిగినా అంటది అది. మీరు పైసలు పెడితేనే చూస్తా అంటదా? పైసలు పెట్టుర్రి, నన్ను చూడుర్రి.